Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి కలర్లతో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా, మార్కెట్లో కాడి ఈ విధంగా కనిపిస్తున్నాయి. దూడలైన పళ్ళు ఉన్నాయా కోడలు అవి?
లేదు, నాలుగు పనులు ఉన్నాయి.
రెండు నాలుగు పళ్ళులోనే ఉన్నాయా?
రెండు నాలుగు పనులు.
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు అవి?
ఒకటి పదహైదు చెప్పాను.
ఒకటి పదహైదు, one lakh fifteen thousand friends. మరి లక్ష పదహైదు వేలకు చెప్తున్నారు. అలానే మరీ ముఖ్యంగా ముర్రలతో ఉన్న కాయలతో రెండు ఉన్నాయా?
రెండు భరోసా భరోసా గ్యారంటీ.
భరోసా బాగున్నాయా సేద్యానికి అవి? భరోసా అయితే సేద్యానికి మంచి భరోసా ఇస్తున్నారు ఈ కాడితో పాటు. అలానే మరి ఇవి మీవేనా?
ఇవి ఉన్నాయి.
ఇవేం చెప్పిన రేటు?
ఇవి ఎనభై ఐదు చెప్పాము.
ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, రెండు జతలు ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ముగుతు నుంచి.
మొగితి వాసస్సులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా కదా. రైతులు ఎవరైనా వస్తే కట్టుకుని చూపిస్తారు కదా, ఇంటికాడ కట్టి చూసి బేరం మాట్లాడుకోవచ్చు.
కరెక్ట్ కట్టి చూపిస్తాం.
మీ నెంబర్ చెప్పండి.
Nine one double seven six two nine seven nine two.
Nine one double seven six two nine seven nine two. Friends, మరి ముగితి వాసస్సులు సుభాన్ గారు ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, పలు వరుస దూడలు కోడెలనే చెప్పుకోవచ్చు. కుర్మతి బెరగివి రెండు కూడా ముర్రలతో ఉన్న నాలుగు నాలుగు పళ్ళ వరుసలు నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.